టీ ట్వంటీ వరల్డ్ కప్ లో మెగా పోరుకు రంగం సిద్ధమైంది. ఫైనల్లో సౌత్ ఆఫ్రికాతో టీమిండియా ఆమితుమి తేల్చుకోనుంది. వెస్టిండీస్ లోని బ్రిడ్జ్ టౌన్ వేదికగా రాత్రి ఎనిమిది గంటలకు ఫైనల్ మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్ లో టీమిండియా ఎలాగైనా కప్ కొట్టి విశ్వ విజేతగా నిలవాలని ప్రతి ఒక్క భారతీయుడు ఆశిస్తున్నారు. వన్డే వరల్డ్ కప్ లో ఓడిపోయిన భారత్ ఈసారి ఖచ్చితంగా గెలవాలని క్రికెట్ అభిమానులు ఆకాంక్షిస్తున్నారు. ఈసారి కప్ మనదే అంటున్న తిరుపతి ప్రజలతో మా ప్రతినిధి కిరణ్ ఫేస్ టు ఫేస్.
అభిమానులకు ఈరోజు పండగే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే టీ ట్వంటీ ఫైనల్ మ్యాచ్లో భారత్ సౌత్ ఆఫ్రికా మధ్య ఈరోజు జరగనున్న ఫైనల్ మ్యాచ్లో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడతారు అనేది దానికి ఫేవరెట్ ఎవరు అని చెప్పేదానికి కూడా అత్యధిక అత్యధికంగా క్రికెట్ అభిమానులందరూ కూడా ఎప్పుడెప్పుడు ఈ మ్యాచ్ని ఎదురు చూసే పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం తిరుపతిలోని ఎస్పీ యూనివర్సిటీ ప్రాంగణంలో ఉన్నాము. ఇక్కడ చాలామంది వరకు కూడా క్రికెట్ అభిమానులు ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుంటాం. అన్న చెప్పండి, ఇప్పుడు ఈరోజు సౌత్ ఆఫ్రికా వర్సెస్ ఇండియా అయితే టీ ట్వంటీలో ఫైనల్లోకి వచ్చింది, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు మీరు? ఆ క్రికెట్ అభిమానులుగా మీరు ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఇది మాకు కొంచెం చాలా ఆనందదాయకమైన మ్యాచ్ ఇది. ఎందుకంటే టీ ట్వంటీ వరల్డ్ కప్ గతంలోనే మనం ఫిఫ్టీ ఓవర్స్ వరల్డ్ కప్ ఆస్ట్రేలియాతో ఓడిపోయాం, చాలా బాధలో ఉన్నాం. భారతీయులందరూ క్రికెటర్ల అభిమానులందరూ చాలా నిరాశతో ఉన్నాం. ఈ ఖచ్చితంగా ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్ కొట్టి మనకు భారతీయులకి క్రికెట్ అభిమానులకి బహుమతిగా ఇస్తాడు మన రోహిత్ సేన అని నేను ఖచ్చితంగా చెప్తున్నా. ఎందుకంటే రోహిత్ సేన కూడా ఈ ట్వంటీ ఈ టీ ట్వంటీనే లాస్ట్ అనుకుంటున్నా. అలాగే దేశం కోసం ఎంతో శ్రమించినటువంటి రాహుల్ ద్రావిడ్కి కూడా ఇంతవరకు ఏ పెద్ద కప్పు ఏది అతని దీంట్లో లేదు. అట్లీస్ట్ ఒక కోచ్గా ఉన్నప్పుడైనా అతనికి బహుమతిగా ఇంతకుముందు సచిన్కి ఇచ్చినట్టు టూ లెవెన్ వరల్డ్ కప్ ఎలాగో అలాగే రోహిత్కి అలాగే మరి మన ద్రావిడ్కి కూడా బహుమతిగా ఇస్తారని మేము ఆశిస్తున్నాము.
ముఖ్యంగా చెప్పిన ఈ బ్రిడ్జ్టౌన్లో జరుగు జరుగుతున్న ఈ మ్యాచ్లో ఆ మ్యాచ్ ఎవరికి అనుకూలంగా ఉంటుంది? బౌలర్లకి అనుకూలంగా ఉంటుందా లేకపోతే బ్యాట్స్మెన్స్కి అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా ఈ వరల్డ్ కప్ మొత్తం బౌలర్స్ మీదకే వెళ్ళిపోతుంది. ఫుల్గా మొత్తం బౌలింగ్ పిచ్గానే ఉంది. మనకు ఈ బౌలింగ్లో కూడా మనకేమిటంటే బుమ్రా లాంటి అస్త్రం బ్రహ్మాస్త్రం మన దగ్గర ఉంది. కాబట్టి ఎటువంటి బాధ లేదు. స్పిన్నర్స్ ముగ్గురు ఉన్నారు, మీడియం పేసర్స్ హర్షదీప్ బ్రహ్మాండంగా వేస్తున్నారు. మంచి బౌలింగ్ లైనప్ ఉంది కాబట్టి వాళ్ళకి భారీ స్కోర్ వెళ్ళే అవకాశం ఏమాత్రం లేదు. బాధాకరమైన విషయం ఏమిటంటే కింగ్ కోహ్లీ ఇంకా ఫామ్లోకి రాలేదు. తన యొక్క ఆవేశాన్ని కొంచెం తగ్గించుకొని ఈ రోజన్నా కొంచెం ఆచితూచి ఆడితే పది బాల్ ఇరవై బాల్ ఆడితే మంచి స్కోర్ వచ్చే అవకాశం ఉంది. కింగ్ కోహ్లీ మళ్ళీ ఫామ్లోకి వచ్చి ఈ వరల్డ్ కప్ని మనకి బహుమతికి ఇచ్చే ఛాన్స్ ఉంది.
ఇది మొత్తం మీద చూస్తున్న మరికొంతమంది కూడా క్రికెట్ అభిమానులు ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు చెప్పండి అన్న. ఈరోజు బ్రిస్టన్లో జరుగుతున్న ఈ క్రికెట్ ఫైనల్ మ్యాచ్కి టీ ట్వంటీకి అత్యంత ఉత్కంఠంగా ఉండేటట్టుంది. మీకు సంబంధించి మీరు ఆ క్రికెట్ అభిమానులుగా మీరు ఏం చెప్తారు?
మేము డెఫినెట్గా భారత్ విజయాన్ని స్వాగతిస్తున్నాం. ఇది చాలా టఫ్ మ్యాచ్గా ఉండబోతోంది, అది డెఫినెట్గా మనందరికీ అర్థమైంది. కానీ ఈ విజయంలో మనందరం పాలు పంచుకోవడానికి, సంబరాలు చేసుకోవడానికి సన్నిద్ధంగా ఉన్నాం. డెఫినెట్గా భారత్ ఈ విజయాన్ని కైవసం చేసుకోబోతుంది.
మరికొంతమంది కూడా ఉన్నారు క్రికెట్ అభిమానులు, వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు చెప్పుకుందాం. చెప్పండి అన్న, మీరు క్రికెట్ క్రికెట్ అభిమానులుగా చూస్తున్నారు. సౌత్ ఆఫ్రికా గతంలో చూసుకుంటే కూడా మనం ఇండియా ఫైనల్స్కి వచ్చి ఫిఫ్టీ ఓవర్స్ మ్యాచ్లో ఓడిపోయిన విషయం తెలిసింది. అయితే ఈసారి టీ ట్వంటీ ట్వంటీ మ్యాచ్లో ఫైనల్కి వచ్చింది సౌత్ ఆఫ్రికాలో. మీరు ముఖ్యంగా ఏం కోరుకుంటా ఉన్నారు క్రికెట్ అభిమానులుగా?
ఒక మాటలో చెప్పాలంటే సౌత్ ఆఫ్రికా కూడా అంతకుముందు కూడా అక్కడ దాకా సెమీఫైనల్స్ దాకా వచ్చి రాలేకపోయింది. ఇప్పుడైతే మా దాటుకొని వచ్చింది. బట్ ఒక భారతీయుడిగా మాత్రం మన భారత సేన ఖచ్చితంగా గెలవాలి, గెలిచి ఈసారి కప్పు తెస్తుందని ఆశిస్తున్నాం.
మరి కొంతమంది కూడా ఉన్నారు, వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నాకు చెప్పండి, నాకు క్రికెట్ అభిమానులుగా మీరు ముఖ్యంగా ఈరోజు టీ ట్వంటీ మ్యాచ్ జరుగుతుంది ఫైనల్స్లో. గతంలో చూసుకుంటే కూడా ఫిఫ్టీ ఓవర్స్ మ్యాచ్లో భారత్ ఓడిపోయిన విషయం తెలిసింటే దాన్ని మర్చి మర్చిపోవాలంటే ఈ మ్యాచ్ గెలవాలని చెప్పేసి అందరూ కూడా అంటారు. మీరేమనుకుంటారు?
నేను కూడా ఖచ్చితంగా యాక్చువల్గా last no Australia fifty overs final యాక్చువల్గా no we were the strongest team actually. ఆ రోజు ఓడిపోయినందుకు చాలా బాధగా అయింది. So this is opportunity you know for us to no recover from that loss. I'm actually looking forward for that this match actually. And South Africa, if India లేకుంటే I would have supported South Africa because you know they deserve them for a long time. వాళ్ళు ఏ కప్పు గెలిచలేదు, బట్ ఇండియా ఫైనల్స్లో ఉన్నందుకు definitely you know India support. And I want you know Kohli to play really well. You know అతనికి you know for last year and whatever personal reasons ఏమున్నాయో తెలియదు కానీ, but he is actually the one of the gifted and hard working cricketer, but not being in form and amount of you know backlash is getting you know నాకైతే I want him to be you know man of the match for this today.
ఇది మొత్తం మీద చూసి ఇంకా మరికొంతమంది కూడా క్రికెట్ అభిమానులు ఉన్నారు, వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు చెప్పండి అన్న. ఈరోజు క్రికెట్ ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది టీ ట్వంటీ ట్వంటీ, దీన్ని ఏ విధంగా చూడాలంటారు? భారత్ గెలవాలంటారు? దీంట్లో ముఖ్యంగా ఇది ఈ మ్యాచ్ ఏదైతే బ్రిక్స్టౌన్లో జరుగుతుందో ఆ మ్యాట్ ఎవరికి అనుకూలంగా ఉండే అవకాశాలు ఉంటాయి?
ఈరోజు ఎనిమిది గంటలకి భారతీయ కాలమానం వరకు జరిగే మ్యాచ్లో ఇది వెస్టిండీస్లో between India and South Africa జరుగుతుంది. తప్పకుండా భారతదేశం గెలుస్తుంది. గెలిచిన తర్వాత మనం సంబరాలు జరుపుకుంటాము. భారతీయ క్రికెట్ టీంకి ఆల్ the best అండి.
ఇది మొత్తం మీద చూసుకుంటే తిరుపతిలోని ఎస్వి యూనివర్సిటీ ప్రాంగణంలో ఉన్న వీళ్ళందరూ కూడా క్రికెట్ అభిమానులు. ఈరోజు ఏదైతే ఎనిమిది గంటల నలభై నిమిషాలకి బ్రిక్స్టౌన్ సంబంధించి క్రికెట్ మైదానంలో మైదానంలో ఏదైతే మ్యాచ్ ప్రారంభమైందో ఈ ప్రారంభం నుంచి కూడా భారత్ ఖచ్చితంగా ఈసారి విజయం సాధిస్తుంది. గతంలో చూసుకుంటే యాభై ఓవర్ల వరల్డ్ కప్ మ్యాచ్లో ఇండియా ఫైనల్కి వచ్చి ఫైనల్కి ఓడిపోవడం, దానికి మర్చిపోవాలంటే ఈసారి ఖచ్చితంగా ఇండియా ట్వంటీ ట్వంటీ కప్పును ఖచ్చితంగా గెలుస్తుంది. దాన్ని ఖచ్చితంగా మేము ఈరోజు సాయంత్రం పదకొండుకి పన్నెండు గంటలకైనా సరే సంబరాలు చేసుకునేందుకు సిద్ధంగా ఉన్నామని కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. Over to studio.